గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎరువులు, విత్తనాలకు నాడు అన్నదాతలు అరిగోసపడ్డరు. సకాలంలోనే తాము ఎరువులు, విత్తనాలు ఇస్తున్నట్లు పేపర్లలో భారీగా వార్తలు రాయించుకుని గత బీఆర్ఎస్ సర్కారు క్షేత్రస్థాయిలో మాత్రం రైతుల సంక్షేమాన్ని పూర్తిగా గాలి కొదిలేసింది. ఆ పార్టీ బినామీలే నకిలీ విత్తనాలు, ఎరువులు అమ్మి అన్నదాతలను అడ్డంగాను నిలువుగాను దోచుకు తిన్నారు. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ రంగంలో పలు కీలక చర్యలు చేపట్టింది. అన్నదాతలకు అన్ని విధాలా అండగా నిలిచింది. సీజన్ కు ముందే విత్తనాలు, ఎరువులు సకాలంలో అందుబాటులో ఉంచింది. రైతు వేదికలు, సబ్సిడీ సీడ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా విత్తనాలను సబ్సిడీ రేట్లలో రైతులకు అందజేస్తుంది. ఈ విధానంతో ఖరీఫ్, రబీ సీజన్లలో విత్తనాల సరఫరా అత్యంత సమర్థవంతంగా జరుగుతుంది. ఆధార్ ఆధారిత ఎరువుల పంపిణీ వ్యవస్థ ద్వారా ఎరువుల పంపిణీని పారదర్శకంగా, అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తుంది కాంగ్రెస్ సర్కార్. నకిలీ విత్తనాలు, ఎరువులమ్మే బ్రోకర్స్ పై ఉక్కు పాదం మోపి తొక్కిపెట్టింది. Seeds Act 1966, Fertilizers Control Order 1985, Insecticides Act 1968ని పక్కాగా అమలు చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. రైతులకు నాణ్యమైన ఇన్పుట్ అందేలా ఇన్స్పెక్టర్లు మరి డీలర్ షాపుల నుంచి నేరుగా నమూనాలను సేకరించి వాటిని పరీక్షిస్తున్నారు. కృత్రిమ కొరతను నివారించడానికి సీడ్ ఇన్స్పెక్టర్స్, ఫెర్టిలైజర్ ఇన్స్పెక్టర్స్ నిరంతరం భారీగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. సబ్ స్టాండర్డ్ ఇన్పుట్ ని సరఫరా చేసే వారిపై కూడా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు. పలువురిపై పీడీ యాక్ట్ అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రైతన్నలకు నకిలీల పీడను తప్పించింది. అలాగే 2601 రైతు వేదికల ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల సరఫరాతో పాటు వ్యవసాయంలో భారీగా దిగుబడి పెరిగేలా వాడాల్సిన టెక్నాలజీపై కూడా ఇప్పుడు పూర్తిగా రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ ద్వారా మట్టి నమూనాలను విశ్లేషించి రైతులకు సాయిల్ హెల్త్ కార్డులు కూడా అందజేస్తున్నారు. మరి ఇవి పంటలకు ఎలాంటి పోషకాలు, ఎరువులు వేయాలన్నది తెలియజేస్తాయి. వ్యవసాయ యాంత్రికీకరణ ప్రోత్సహించడానికి ట్రాక్టర్లు, ఇతర యంత్రాలను కూడా సబ్సిడీపై నేరుగా ప్రభుత్వం అందజేస్తుంది. ఇక సాగుకు అత్యంత అవసరమైన విద్యుత్ ని 24 గంటల పాటు ఉచితంగా అందజేస్తుంది. ఎక్కువ సమయం ఫేజ్ 3 కరెంట్ ఉండేలా పవర్ కట్స్ లేకుండా చూస్తున్నారు. రాష్ట్రంలోని 29 లక్షల పంపు సెట్లకు ఉచితంగా 24 గంటల కరెంట్ సరఫరాకు మరి 16,691 కోట్లు రైతుల పక్షాన ఆర్థిక శాఖ నుంచి విద్యుత్ శాఖ అధికారులకు చెల్లిస్తున్నారు. ఇలా దుక్కిదున్ని నాటి నుంచి పంట కోసేదాకా అన్నదాతకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అండగా నిలుస్తూ సాగును ఒక సంబరంలా నడిపిస్తోంది. రైతన్నల కుటుంబాల్లో వెలుగులు నింపుతోంది.